నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను చాలా ఈజీ మెథడ్లో చాలా టేస్టీగా ఉండే tomato nilva పచ్చడిని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది నిల్వ పచ్చళ్ళు చేయడానికి చాలా భయపడుతూ ఉంటారండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీ మెథడ్లో ఇలా tomato nilva pachadi చేసే విధంగా నేను ఈ టమాటో పచ్చడిని ప్రిపేర్ చేశానండి. కాబట్టి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా ఈ tomato nilva పచ్చడిని చేసేయచ్చండి. ఇలా మనం tomato nilva పచ్చడిని చేసేసుకొని ఈ టమాటో పచ్చడిని ఒక మూడు నెలల పాటు మనం ఫ్రిడ్జ్లో ఏదైనా ఒక గాజు సీసాలో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. అన్ని బ్రేక్ఫాస్ట్లోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ బాగా పండిన టమాటో టమాటోల్ని శుభ్రంగా కడిగేసేసి ఒక పొడి క్లాత్తో తుడిచి పెట్టేశానండి. ఇప్పుడు ఈ టమాటోకున్న ఈ ముచ్చులు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా ఇలా చాక్తో తీసేసుకోవాలండి. కొంచెం టమాటోలు బాగా పండినవి అలాగే కొంచెం నీట్గా గట్టిగా ఉన్నవైతే మనకు టమాటో పచ్చడి నిల్వ ఉంటుందండి. సో అలాంటి టమాటో పండ్లన్నీ మనం సెలెక్ట్ చేసేసుకొని ఇలా నిల్వ పచ్చడి చేసుకుంటే పాడవకుండా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను తీసేసాను. ఇప్పుడు ఈ టమాటోల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా నేను నీట్గా కట్ చేసి పెట్టేశాను. అలాగే ఇందులోకి చింతపండుని ఒక గుప్పెడంత చింతపండు తీసుకోవాలి. అంటే ఒక రెండు మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అలాగే డైరెక్ట్గా వేయకుండా అందులో ఉన్న ఆ ఈనెలు ఆ గింజలు అవన్నీ తీసేసుకొని ఇలా విడివిడిగా తీసి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ టమాటోల్లో మనం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఈ ఒక కేజీ టమాటోలకి ఆరు టేబుల్ స్పూన్ల కారం పొడి పడుతుందండి. అదే మీరు ఒక అర కేజీ అనుకోండి, దీన్ని సగంగా డివైడ్ చేసేసుకోండి. ఇక్కడ కేజీ కాబట్టి నేను ఆరు టేబుల్ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా కావాలంటే కూడా ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసేసుకోవచ్చు. అలాగే కల్లుప్పు కూడా ఒక రెండు గుప్పెళ్ళు వేసానండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి లైట్గా వేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలండి, అంతా బాగా కలిసేటట్టు. మామూలుగా మనం ఒకప్పుడు టమాటోల్ని బాగా ఊరబెట్టి ఎండబెట్టి అలా ఊరగాయ చేసేవాళ్ళమండి. ఇప్పుడు ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇప్పుడు అవన్నీ కలుపుకున్నదంతా కూడా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక మూడు సార్లుగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీని కూడా కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ చూడండి ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకుంటే బాగుండదండి. సో అందుకని కంటిన్యూగా వేయకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ ప్యూరీ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నేను ఆ మిగిలిన టమాటో ముక్కలనంతా కూడా ఈ విధంగా మిక్సీ పట్టి రెడీ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులోకి మనం పొడి తయారు చేసేసుకుందామండి. మెంతులు ఆవాల పొడి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇందులో ఒక టీ స్పూన్ మెంతులు వేసానండి. మెంతులు ఆవాలు ఒకేసారి వేయకుండా ముందుగా మెంతుల్ని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలండి. ఈ ఆవాలు వేసిన తర్వాత ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మాడిపోకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదండి. కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వేగాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మరీ నున్నగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరుగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఈరోజు నేనైతే ఈ టమాటో నిల్వ పచ్చడిలో పల్లి నూనె వాడుతున్నానండి. కావాలంటే మీరు మామూలు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కొంచెం పల్లి నూనె అయితే బాగుంటుందండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని ఇంకా ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆరు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలండి. కొంచెం మనకు టమాటో నిల్వ పచ్చడిలో కొంచెం ఆ ఎండుమిరపకాయలతో తింటే కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత చివరగా కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. ముందే వేసామంటే మాడిపోతుంది. ఇప్పుడు ఈ కరివేపాకు వేగిన తర్వాత ఇందులో ఇంగువ పొడి వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ ఇంగువ పొడి వేసేసుకోవాలండి. మనకు ఈ టమాటో నిల్వ పచ్చడిలో కొంచెం ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే వెల్లుల్లి కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. మిక్సీ పట్టేటప్పుడు వేసాము, తర్వాత ఇక్కడ పోపులో కూడా వేసాము. వెల్లుల్లి కూడా బాగా ఫ్రై చేసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటో ప్యూరీ అంతా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాలు టైం పడుతుందండి. ఇదంతా కూడా బాగా ఉడికి మనకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు కొంచెం అలా మనకు పైన పడుతూ ఉంటుందండి. సో అందుకని మనం హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది. మామూలుగా మనం ఊరబెట్టి ఒక మెథడ్లో టమాటో నిల్వ పచ్చడి చేస్తూ ఉంటామండి, ఎండబెట్టి తర్వాత టమాటోలన్నీ ఉడికించి మిక్సీ పట్టి చేస్తూ ఉంటాం. ఇలా మనం మిక్సీ పట్టి ఈ మెథడ్లో చేసుకుంటే కూడా మంచి కలర్ కాంబినేషన్తో ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా ఉడికిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఆవ పొడి, మెంతు పొడి, అది వేసుకోవాలి. ముందే వేయకూడదండి, ఇంక చివరగా వేసుకోవాలి. ఇంకా ఈ మెంతు పొడి ఆవ పొడి వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు, ఎక్కువసేపు మరీ ఉడికించకూడదండి, రెండు నిమిషాలు మాత్రమే ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా మనకు బాగా రెడీ అయిపోయిందనమాట. బాగా ఉడికిపోయింది పచ్చివాసన పోయే వరకు.
ఆయిల్ కూడా మరీ ఓవర్గా వేయాల్సిన అవసరం లేదండి. ఇది ఊరిన తర్వాత మళ్ళీ మనకు పైకి వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక గాజు సీసాలో కానీ ఇలా డబ్బాలో కానీ వేసేసుకొని రెండు రోజులు బయట ఉన్నా కూడా ఏం పర్వాలేదండి, ఏం కాదు. మనకు అంత డౌట్ అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే హ్యాపీగా పాడవకుండా ఉంటుందండి. కావాలనుకున్నప్పుడు కొద్దిగా తీసేసుకొని మనం బ్రేక్ఫాస్ట్లోకో అన్నంలోకో తినచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేను పర్ఫెక్ట్గా మీకు కొలతలతో సహా చెప్పాను కదా అండి. మీకు రెండు కేజీలు కావాలంటే దాన్ని ఇంకొంచెం పెంచుకొని చేసేసుకోవచ్చు, అంటే అందులో వేసే ఇంగ్రీడియంట్స్. అలాగే హాఫ్ కేజీ అనుకోండి, సగానికి తగ్గించుకొని చేసుకోవచ్చండి. కాబట్టి ఇలా చేసుకొని మీరు టేస్ట్ చూడండి, అసలు ఎంత బాగుంటుందో. చెప్పాను కదా అండి, పెరుగన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.